కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలను నియమించింది. ఖమ్మంకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, నల్గొండకు ఉత్తమను ఇన్ఛార్జిగా నియమించారు. ఇక కరీంనగర్కు పొన్నం ప్రభాకర్, పెద్దపల్లికి శ్రీధర్బాబు, వరంగల్కు రేవూరి ప్రకాష్ రెడ్డి ఇన్ఛార్జీలుగా వ్యవహరించనున్నారు. మహబూబాబాద్కు తుమ్మల, హైదరాబాద్కు ఒబేదుల్లా కొత్వాల్, అలాగే సికింద్రాబాద్కు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నాగర్ కర్నూలుకు జూపల్లి, మహబూబ్ నగర్కు సంపత్ పేర్లను ప్రకటించనున్నారు. చేవెళ్ల లోక్సభ స్థానానికి వేం నరేందర్ రెడ్డి, మల్కాజ్గిరికి మైనంపల్లి హనుమంతరావు, మెదక్కు కొండా సురేఖ ఇన్ఛార్జీలుగా వ్యవహరించనున్నారు. జహీరాబాద్కు దామోదర రాజనరసింహ, నిజామాబాద్కు సుదర్శన్ రెడ్డి, ఆదిలాబాద్కు సీతక్క, భువనగిరికి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేర్లను కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించింది. తెలంగాణలో 17 పార్లమెంట్ నియోజకవర్గాలకు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలను నియమించింది. ఖమ్మంకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, నల్గొండకు ఉత్తమ్ను ఇన్ఛార్జిగా నియమించారు. కరీంనగర్కు పొన్నం ప్రభాకర్, పెద్దపల్లికి శ్రీధర్బాబు, వరంగల్కు రేవూరి ప్రకాష్ రెడ్డి ఇన్ఛార్జీలుగా వ్యవహరించనున్నారు. మహబూబాబాద్కు తుమ్మల, హైదరాబాద్కు ఒబేదుల్లా కొత్వాల్, సికింద్రాబాద్కు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నాగర్ కర్నూలుకు జూపల్లి, మహబూబ్ నగర్కు సంపత్ పేర్లను ప్రకటించనున్నారు. ఇక చేవెళ్ల లోక్సభ స్థానానికి వేం నరేందర్ రెడ్డి, మల్కాజ్గిరికి మైనంపల్లి హనుమంతరావు, మెదక్కు కొండా సురేఖ ఇన్ఛార్జీలుగా వ్యవహరించనున్నారు. జహీరాబాద్ను దామోదర రాజనరసింహ, నిజామాబాద్కు సుదర్శన్ రెడ్డి, ఆదిలాబాద్కు సీతక్క, భువనగిరికి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేర్లను కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించింది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నాగేంద్ర అందిస్తారు. Nagendra,
Thank you Shiva. Telangana రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించినటువంటి అంశంలో కాంగ్రెస్ పార్టీ దూకుడుగా ముందుకు వెళ్తుంది. 17 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి ప్రత్యేకంగా ఇన్ఛార్జీలను సైతం నియమించినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా 17 పార్లమెంటు నియోజకవర్గాల్లో 9 పార్లమెంటు నియోజకవర్గాలకు గాను ఏఐసిసి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి రోహిత్ చౌదరి ప్రాతినిధ్యం వహించబోతున్నారు. దాంతో పాటు 8 పార్లమెంటు నియోజకవర్గాలకి ఏఐసిసి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి పిసి విశ్వనాథ్ వీరు ప్రస్తుతం ఇద్దరు కూడా ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు మరొకవైపు 17 పార్లమెంటు సంబంధించినటువంటి అంశంలో నియోజకవర్గాల వారిగా ఇన్ఛార్జీలను సైతం నియమించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మంత్రితో పాటు అదే విధంగా కాంగ్రెస్ లో ఉన్నటువంటి ఇతర సీనియర్ నేతలకు సైతం ఇన్ఛార్జీలుగా బాధ్యతలు అప్పగించినటువంటి పరిస్థితి ఉంది. దాంట్లో ప్రధానంగా ఖమ్మంకు సంబంధించి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు నల్గొండ ఉత్తమ్ కుమార్ రెడ్డి, కరీంనగర్ ప్రభాకర్, అదేవిధంగా పెద్దపల్లికి సంబంధించి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఇట్లా 17 పార్లమెంటు నియోజకవర్గాలు కూడా ఇన్ఛార్జీలు నియమించడంతో పాటు మరొకవైపు పార్లమెంట్ ఎన్నికల ప్రచార వ్యూహంలో దూకుడుగా ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా గ్రౌండ్ లెవెల్లో ఇన్ఛార్జీలంతా కూడా నేతలందరినీ ఐక్యంగా ముందుకు తీసుకెళ్లే దిశగా ప్రస్తుతం అయితే ఇన్ఛార్జీలు నియమించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పాల్సింది.
Okay, thank you.